జై భారత్ గ్రంథాలయం నూతన పదవీదారులకు ప్రశస్త పత్రాలతో పదవుల అప్పగింత. గత నెలలో నిర్వహించిన జై భారత్ గ్రంథాలయం ఎన్నికలలో విజయం సాధించిన నూతన కార్యవర్గం పదవీదారులకు ఇరవై ఐదు జనవరి రోజున అధికారికంగా ఎన్నికల అధికారులు బైరి రామస్వామి, కుందెన పురుషోత్తం, వడిగొప్పల శంకర్ తదితరులు కలిసి నూతన కార్యవర్గంకు పదవుల అప్పగింత కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్నికలలో గెలుపొందిన అధ్యక్షులు సందుపట్ల సత్యనారాయణ, ఉపాధ్యక్షుడు డాక్టర్ అంకం శంకర్, సెక్రటరీగా ఒడ్డు శంకర్, సహ సెక్రటరీ రాంపల్లి రామకృష్ణ, కార్యధ్యక్షులుగా చిన్న శ్రీ హరిప్రసాద్, క్యాషియర్ శ్రీనివాస్ దాసి, సహ క్యాషియర్ బొద్దుల గంగాధర్, సభ్యులుగా బైరి నిష్కామ్, సంబారి రమేష్, గొల్లపల్లి సత్యనారాయణ, వడిగొప్పుల శ్రీకాంత్ తదితరులకు ప్రశస్త పత్రాలు అందజేసి జై భారత్ గ్రంథాలయం నిర్వహణ బాధ్యతలను అప్పగించారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయం అభివృద్ధి, పుస్తక సంపదన విస్తరణ, విద్యార్థులు మరియు పాఠకులకు మెరుగైన సేవలు అందించే దిశగా నూతన కమిటీ కృషి చేయాలని పెద్దలు సూచించారు. ఈ కార్యక్రమానికి గ్రంథాలయం సభ్యులు, స్థానిక ప్రముఖులు, విద్యావేత్తలు హాజరై నూతన పదవీదారులకు అభినందించారు. పద చూస్తామండి కార్యక్రమ కొన్ని దృశ్యాలు.
మనం ఎంతో విజయవంతంగా ఈ- ఈ ఎలక్షన్ చేసి, ఇంతకుముందు కమిటీ రద్దు చేసి కొత్త కమిటీని ఏర్పాటు చేసినాం. దానికి ముఖ్యంగా దానికి మేము పడిగొప్పుల శంకర్ గారు కానీ, కుందన పురుషోత్తం గారు, నేను కూడా ఎంబడి ఆ యొక్క ఈ కార్యక్రమం ఒకటి స- స- సక్రమంగా నడిపించుకుంటూ వచ్చినాము. దానికి మాకు ఇంకా ఇద్దరు సార్- సార్లు కూడా ఆనాడు వచ్చింది కదా ఎలక్షన్ అప్పుడు, వాళ్ళకు కూడా అందరికీ ధన్యవాదాలు. <clears throat> మరి మీరందరూ కూడా ఎంతో ఉత్సాహంతో కొత్తగా కావాలని, ఇక్కడ పాల్గొనాలని మీరందరూ ప్రయత్నం చేస్తున్నప్పుడే మంచిగా. లేకపోతే ఎవరు కూడా పట్టనట్టు ఉండకపోతే మళ్ళీ కమిటీ కాపో, మళ్ళీ ఏదో చేతులు ఎత్తులు, ఏదో ఎవరు వాళ్ళు కూడా అయిపోతుంది. కానీ అందరూ శ్రద్ధ తీసుకున్నప్పటికీ ఈ యొక్క కమిటీ ఏర్పడ్డది. కొందరు ఎలక్షన్ లోపల పదాధికారులు అయింది, కొందరు కమిటీ మెంబర్లు, కానీ అందరు సమానమే. ఇది ఒకటి వ్యవస్థ గురించి ఒక అధ్యక్షుని ఏర్పాటు చేస్తాము. వ్యవస్థ నడిపించాలంటే ఒక సెక్రటరీ ఉండాలి, వ్యవస్థ నడిపించాలంటే కోశాధ్యక్షుడు ఉండాలి, ఉప సెక్రటరీ ఉండాలి, ఇట్లా కమిటీ మిగిలిన వాళ్ళు కమిటీ మెంబర్లు ఉండాలి. కానీ అందరి యొక్క కర్తవ్యం ఒక్కటే. ఏదైనా కానీ సమయం వచ్చినప్పుడు మనం ఏదైతే ఉంటే పనులు ఉంటాయి అవసరం, ఆ పనులు చేయాలి. మనం ఒకటి ఏంటిది, మనము ఒక సమాజం జీవితం. భగవంతుడు ఏమి ఇచ్చిండంటే మనకు సమాజంలో పుట్టి పుట్టించిండు, మన రూపాయలు పుట్టియలేదు. ఉన్నప్పుడు సమాజం మనకు ఇచ్చింది. పుట్టినప్పటి నుంచి వెళ్ళి పెరిగేదాకా చచ్చేదాకా మన సమాజం మనకు సేవ చేస్తుంది. అన్నప్పుడు మనం కూడా సహాయం చేయాలి, మనం కూడా సేవ చేయాలి. అంటేనే అది తిరిగి ఇచ్చినట్టు ఉంటుంది. అప్పుడే మన యొక్క జన్మ సార్థకం అవుతుంది. అందుగురించి ఈ లైబ్రరీ లోపల మన మెంబర్లు ఉన్నందుకు లైబ్రరీ మనకు ఎన్నో మనకు ఒక జ్ఞానం ఇచ్చింది.
మనకు సమాజంలో ఎట్లా ఉండాలని నేర్పింది. అందుగురించి మనం కూడా ఈ స- ఆ లైబ్రరీ గురించి చాలా అభివృద్ధి చెందడానికి మనం ప్రయత్నం చేయాలి. లైబ్రరీ అంటే మామూలు కాదు, ఏదో లైబ్రరీ అంటే లైబ్రరీ కాదు. లైబ్రరీలో కూడా ఎన్నో పుస్తకాలు ఉంటాయి, ఎన్నో విషయాలు ఉంటాయి. మనం ఎప్పటికీ ప్రతి మనిషి విద్యార్థి, ఎప్పటికీ చచ్చేదాకా విద్యార్థి. నేర్చుకోవచ్చు. ఆ పుస్తకాలు చదివి ఏమో నేర్చుకోవచ్చు. ఎన్ని తరగతుల పుస్త ఎన్నో ఎన్నో విధాల పుస్తకాలు ఉంటాయి. చారిత్ర ఉంటాయి, ఆ, మళ్ళా స- స- సంగీతం అంటే ఉంటది, తర్వాత ఆధ్యాత్మికం ఉంటది, ఇట్లా వెళ్ళి ఎన్నో విషయాలు ఉంటాయి. ఇవన్నీ సృజించి మా- మానవుడు సృజించుకుంటేనే మనకు ఆనందం. ఏదో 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 తిన్నా పన్నా అన్నట్టు పశువులు కూడా తింటాయి, పంటాయి. కానీ మన జ్ఞానం ఉన్నది కనుక జ్ఞానాన్ని ఉపయోగం చేసుకోవాలి. అందరూ లైబ్రరీ మెంబర్లు, అందరూ కమిటీ మెంబర్లు కూడా అందరూ వచ్చి తన జ్ఞానాన్ని వృద్ధి పొందించుకోవాలి. తర్వాత లైబ్రరీ గురించి పాటుపడి ఈ యొక్క లైబ్రరీని ఉన్నత స్థితికి తేవాలని నేను కోరుకుంటూ మీరందరికీ ఆ, ధన్యవాదాలు చెప్పుకుంటూ.
చైర్మన్ బైరి రామస్వామి గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ పురుషోత్తం గారు, అదేవిధంగా కార్యనిర్వాహక అధికారి శంకర్ సార్ గారికి, మిగతా కమిటీ మెంబర్లకు మరియు సార్ల గారు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. సార్, మీ అందరికీ ఇంకొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. మీరు మీరు వాళ్ళనే అయింది మాకు, లేకపోతే కాదు. మీరు అంత చెప్పారు కాబట్టి దానికి కూడా thanks చెప్తున్నా. ఈ గ్రంథాలయం కోసం ప్రత్యేకంగా ఇష్టపడి వచ్చిన మేము దీని హాలత్ చూసి దీంట్లో మా జేబుల ఒక వంద రూపాయలు పోయినా సరే దీన్ని బాగుపరుస్తానని మేము కూడా వాగ్దానం చేస్తాం.
ఈరోజు మా భుజస్కంధాలపై చాలా పెద్ద బాధ్యత పెట్టినట్టుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే గ్రంథాలయ పరిస్థితి చాలా దిగజారిపోయినట్టుగా గోచరిస్తుంది కాబట్టి దాన్ని సరిదిద్దే అవకాశం మా చేతులకు అందించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే నా సాయశక్తుల గ్రంథాలయ అభ్యున్నతికి, అభివృద్ధికి పాటుపడతానని, నా సమయాన్ని ఇక్కడ వెచ్చిస్తానని, రిటైర్మెంట్ తర్వాత ఎక్కువ శాతం ఇక్కడే గడుపుతానని, ఈ గ్రంథాలయ అభివృద్ధికి పాటుపడుతూ కాలం గడుపుతానని.
అయితే మా సార్ చెప్పినాడు, ఏదైతే లైబ్రరీ గురించి మేము ఇంతకుముందు మా అధ్యక్షులు కుందన్ పురుషోత్తం గారు ఉన్నప్పుడు, తర్వాత కార్యాధ్యక్షులు అడుగుతున్నప్పుడు దీనికి బి గ్రేడ్ బి గ్రేడ్ తేవడానికి చాలా కష్టపడినాం అప్పుడు మేము. అది దొరికింది. దొరికిన తర్వాత మీ సిల్వర్ జూబ్లీ కూడా ఫంక్షన్ చేయాలి చేసినప్పుడు చాలా ఘనంగా మంచిగా ఉండేది. ఈ తర్వాత కొన్ని కారణాల అప్పయత్నము కొలకు అంత దిగజారిపోయినట్టు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మంచిగా ఉన్న దాన్ని పూర్తిగా దిగజారి తెచ్చేసరికి మాకు బాధ అనిపించింది. ఎన్నోసార్లు స్వామి ఆ, రామస్వామి గారికి వీళ్ళందరికీ చెప్పిన, దీని గురించి మీరు పట్టించుకోండి సార్ అని చెప్పి ఇలాగ జరిగింది. ఇప్పుడు ఉన్న పరిస్థితి ఎందుకంటే చాలా కఠినంగా పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే అక్కడికి వెళ్ళి చేయడము, తర్వాత బ్యాంక్ లో చేయడము అన్ని, ఎందుకంటే సారు కూడా కొద్దిగా అనుభవం లేక దాని గురించి చేయాలి. కానీ ప్రస్తుతం బ్యాంకులో ఎంత ఉన్నది, మరి ఫండ్ కూడా ఈ సంవత్సరము ఆగిపోయిందట, ఎందుకు ఆగిపోయింది, ఇవన్నీ చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను తీర్చి ఈ లైబ్రరీని ఒక స్థాయికి తీసుకురావడానికి మేము అన్ని వేళ మేము ప్రయత్నం చేయాలని చెప్పి మా యొక్క సభ్యులు అందరి కోఆపరేషన్ ఉంటేనే ఇది జరుగుతుంది. అంటే కోఆపరేషన్ జరగదు, ఉత్తరం చేయాలని లేదు. దాన్ని కూడా మా యొక్క ఇంతకు ముందు ఉన్న కార్యదర్శులు శ్రీ వడిగొప్పులు గారు, ఆయన చాలా సెక్రటరీగా పనిచేసి చాలా అనుభవం ఉన్నది. ఆయన యొక్క మార్గదర్శనం లోపల మళ్ళీ ఈ ఫండ్ వచ్చేటానికి మా ప్రయత్నం చేయాలి. తర్వాత ఫండ్ ఉంటేనే ముందుకు నడుస్తుంది. ఎందుకంటే చాలా ఫండ్ గురించి చేయాలంటే ఎన్ని అవకాశాలు ఉంటాయి, చాలా నాకు చూసేసరికి నాకే మాకు అవుతుంది ఏం చేయాలని. కాబట్టి కానీ ముందు ముందు అందరి సహకారంతో ముందుకు తీసుకురావడానికి ఒక ఆరు నెలలు, ఒక సంవత్సరం పడుతుంది ఇది జరిగే వరకు. దాన్ని చేయడానికి మేము ప్రయత్నం చేస్తాము. కాబట్టి మేము లైబ్రరీ మన తెలుగు వాళ్ళది బి గ్రేడ్ ఉన్నాయంటే దాన్ని పోగొట్టకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తాము, మేము ప్రయత్నం చేస్తాము.